Hello everyone, welcome to Thindham Ra.
Ashadam మాసం స్పెషల్ తెలగపిండి మునగాకుతో పొడిపప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పొడిపప్పు అయితే చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఈ పప్పును ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కందిపప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాసు వాటర్ పోసి ఒక గంట పైన నానబెట్టుకోవాలండి. ఇలా ఒక గంట పైన నానబెట్టుకోవడం వలన గ్యాస్ట్రిక్ ట్రబుల్ అయి ఉండదండి. పప్పు కూడా చక్కగా పొడి పొడిలాడుతూ బాగా ఉడుకుతుంది. అలాగే మునగాకును శుభ్రంగా కడిగి ఒలిచి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు నిండుగా తెలగపిండి తీసుకోవాలండి. తెలగపిండి నూనె ఆడే మిల్లుల్లో ఎక్కడైనా అమ్ముతారండి. నువ్వులు ఆడి నూనె తీసిన తర్వాత వచ్చే పొడిని తెలగపిండి అంటారు. స్టవ్ పైన ఒక చిన్న గిన్నె పెట్టుకుని దాంట్లో మనం నానబెట్టిన కందిపప్పు వేయాలి. రెండు లేక మూడు పచ్చిమిర్చిలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పప్పు ఉడుకుతున్నప్పుడే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే పప్పు పొంగిపోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ రావాలంటే ఒక స్పూన్ నిండుగా నూనె వేసుకోవాలండి. ఈ పప్పుని కొంచెం పలుకుగా ఉడకబెట్టుకోవాలండి. పప్పు కొంచెం పలుకుగా ఉడికిన తర్వాత మునగాకు వేసుకోవాలి. ఈ పొడిపప్పు వండుకున్నప్పుడు ఏదైనా పులుసు అయి పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుందండి. పప్పు కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మునగాకు వేసుకుంటున్నాను. మునగాకు ఎంత వేసుకున్నా టేస్టీగా చాలా రుచిగా కూడా ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా మునగాకు పొడిపప్పు కానీ లేదా మునగాకు తెలగపిండి కానీ వండుకుంటారండి. ఆదివారం కానీ గురువారం కానీ వండుకుంటే చాలా మంచిదండి. ఈ పొడిపప్పు వండుకున్నప్పుడు పప్పును మరీ మెత్తగా ఉడకనివ్వకూడదండి. కొంచెం పలుకు పలుకుగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తాలింపు పెట్టుకోవాలి. పప్పు ఇలా ఉడికే సమయంలో కొంచెం మనం కారం ఉప్పు వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక స్పూన్ నిండుగా కారం వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత పప్పులో బాగా కలుపుకోవాలండి. పప్పులోని వాటర్ అంతా దగ్గరికి అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసి ఉడకనివ్వకూడదండి, ఎందుకంటే నానబెట్టుకున్నా కూడా తొందరగానే ఉడికిపోతుంది పప్పు. స్టవ్ని సిమ్లో పెట్టుకుని పప్పు పొడి పొడిలాడే వరకు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడకబెట్టకూడదండి పొడిపప్పుకి. మెత్తగా ఉడకబెట్టుకుంటే కనుక పప్పు అంత రుచిగా ఉండదు. పొడి పొడిలాడితేనే బాగుంటుంది. పప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పొడి పొడిలాడేలాగా ఉడికితే కనుక సరిపోతుంది. ఇలా చేతితో నలుపుతూ నలుగుతే కనుక పప్పు ఉడికినట్లే, ఎందుకంటే నానబెట్టాం కూడా చాలా తొందరగా ఉడుకుతుంది. పప్పు ఇలా సగం ఉడికిన తర్వాత మనం తెలగపిండి తీసుకున్నాం కదా ఒక కప్పుతోటి, ఆ తెలగపిండిని వేసుకోవాలండి. తెలగపిండి వేసి పప్పులో బాగా కలుపుకోవాలి. ఈ పప్పును మరీ మెత్తగా కాకుండా పొడి పొడిలాడుతూ ఉండే వరకు ఉడికించుకోండి. ఇలా తెలగపిండి వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఆ వేడికి తెలగపిండి అంతా చక్కగా ఉడుకుతుందండి.
పప్పు ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు ఎక్కువ వేసుకోవాలండి. ఈ పప్పులో వెల్లుల్లిపాయ రెబ్బలు ఎక్కువ వేసుకుంటే కమ్మగా రుచిగా చాలా బాగుంటుంది. స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకుని దాంట్లో ఒక రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ పప్పు పోపు పెట్టుకోవడానికి నువ్వుల నూనె అయితే చాలా బాగుంటుందండి. నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుంటే కనుక పప్పు చాలా కమ్మగా ఉంటుంది. ఈ తెలగపిండి పప్పు వండుకున్నప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకుంటే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. వెల్లుల్లి రెబ్బలు ఎంత ఎక్కువ వేసుకుంటే పప్పు అంత రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను రెండు వెల్లుల్లిపాయలు ఇలాగ తొక్కంతా ఒలిచి పెట్టుకున్నాను. ఈ నూనెలో వేసి కొంచెం వేయించుకుంటున్నాను. చూడండి, పప్పు నూనె వేయడం వలన నూనె కొంచెం పొంగుతున్నట్లుగా వస్తుంది. వెల్లుల్లి రెబ్బలు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ నిండుగా మినపప్పు వేసుకోవాలి. పొట్టు మినపప్పు వేసుకుంటే కనుక ఈ పప్పు చాలా రుచిగా ఉంటుంది. పొట్టు మినపప్పు ఒక స్పూన్ వేసుకుని వేగిన తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం కడిగి ఆరబెట్టిన కరివేపాకు, ఒక నాలుగు ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండుమిర్చి ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఈ పోపు సామాన్లు ఎంత బాగా వేగితే కనుక పప్పు అంత రుచిగా ఉంటుంది. పోపు సామాన్లన్నీ బాగా వేగిన తర్వాత ఇక్కడ ఒక పావు స్పూను ఇంగు వేసుకుంటున్నాను. చాలామంది అయితే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నప్పుడు ఇంగు వేసుకోరు, కానీ నేను వెల్లుల్లి రెబ్బలు వేసినా కూడా కొంచెం ఇంగు వేసుకుంటాను. అది వారి ఇష్టాన్ని బట్టి ఉంటుంది. పోపు సామాన్లన్నీ చక్కగా రంగు మారే వరకు వేయించుకోవాలండి. ఇలా రంగు మారే వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి పప్పులో, ఆ పప్పులో పోపు సామాన్లు వేసి పప్పు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. పోపు సామాన్లు చక్కగా ఎర్రగా వేగిన తర్వాత పప్పులో వేసి కలుపుకుంటే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇంగు వాసనతో కూడా చాలా బాగుంటుంది.
అందరూ చాలా ఇష్టంగా తింటారు.
కమ్మగా చాలా బాగుంటుందండి పప్పు. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసి కొంచెం నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. తర్వాత ఒక సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి, మునగాకు తెలగపిండితో పొడిపప్పును ఎలా తయారు చేయాలో చూశారు కదా. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి.
లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి.